jharkhand assembly ఎన్నికల ఫస్ట్ ఫేజ్ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. మొత్తం 81 స్థానాలకు గాను 43 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు 46.25% పోలింగ్ నమోదైంది. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ కేంద్రాల్లో ఓటేసేందుకు జనం బారులు తీరారు. రాంచీలోని ఓ పోలింగ్ బూత్లో ఓటేశారు jharkhand గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్. కొడెర్మాలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. ప్రతి ఒక్కరూ ఓటేసి ప్రజాస్వామ్య పండుగను ఘనంగా జరుపుకోవాలన్నారు. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు కేరళలోని వాయనాడ్లో 40% పోలింగ్ రికార్డైంది. jharkhand అసెంబ్లీ ఎన్నికల ఫస్ట్ ఫేజ్ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. మొత్తం 81 స్థానాలకు గాను 43 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు 46.25% పోలింగ్ నమోదైంది. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ కేంద్రాల్లో ఓటేసేందుకు జనం బారులు తీరారు. రాంచీలోని ఓ పోలింగ్ బూత్లో ఓటేశారు jharkhand గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్. కొడెర్మాలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. ప్రతి ఒక్కరూ ఓటేసి ప్రజాస్వామ్య పండుగను ఘనంగా జరుపుకోవాలన్నారు. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు కేరళలోని వాయనాడ్లో 40% పోలింగ్ రికార్డైంది. jharkhand అసెంబ్లీ ఎన్నికల ఫస్ట్ ఫేజ్ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. మొత్తం 81 స్థానాలకు గాను 43 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు 46.25% పోలింగ్ నమోదైంది. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ కేంద్రాల్లో జనం బారులు తీరారు. రాంచీలోని ఓ పోలింగ్ బూత్లో ఓటేశారు jharkhand గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్. కొడెర్మాలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. ప్రతి ఒక్కరూ ఓటేసి ప్రజాస్వామ్య పండుగను ఘనంగా జరుపుకోవాలన్నారు. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు కేరళలోని వాయనాడ్లో 40% పోలింగ్ రికార్డైంది. మరిన్ని అప్డేట్స్ మదర్ లైవ్ ద్వారా అందిస్తారు. మదర్, అప్డేట్స్ ఏంటి?
jharkhand తొలి విడత ఎన్నికల ప్రశాంతంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం 1 గంట వరకు 46%కి పైగా పోలింగ్ అనేది కూడా నమోదైంది. ఇక వయనాడ్కు సంబంధించి సుమారు 40% పోలింగ్ నమోదైంది. ఇక మరొక 10 రాష్ట్రాల్లో 31 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నిక జరుగుతోంది. అక్కడ కూడా మధ్యాహ్నం 1 గంట వరకు సుమారుగా 40 నుంచి 50 మధ్య సగటున పోలింగ్ పర్సెంటేజ్ అనేది కూడా నమోదైనట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇప్పటి వరకు ఎలాంటి ఘటనలు అయితే జరగలేదు. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా పోలింగ్ నడుస్తూ ఉంది. jharkhand తొలి ఫేజ్కి సంబంధించి 15 జిల్లాల్లో 43 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఉదయం 7 గంటలకు పోలింగ్ అనేది కూడా మొదలైంది. ఈ 43 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 15,000 పైచీలకు పోలింగ్ కేంద్రాలను అనేది కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో సుమారు 12,000కు పైగా పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినవే. మిగతా 2,000 పైచీలకు పోలింగ్ కేంద్రాలు పట్టణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినాయి. అక్కడ కూడా పోలింగ్ అనేది కూడా ప్రశాంతంగా నడుస్తూ ఉంది. 1 గంట వరకే 46% పైగా పోలింగ్ నమోదవడం అనేది కూడా చాలా మంచి పోలింగ్ పర్సంటేజ్గా ఎన్నికల అధికారులు అంచనా వేస్తున్నారు. పోలింగ్ ముగిసేంత వరకు కూడా సుమారుగా గతంలో పోలింగ్ ఏదైతే నమోదైందో ఆ పోలింగ్ పర్సంటేజ్ కంటే ఈసారి ఎక్కువగా పోల్ పర్సంటేజ్ నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా అంచనా అనేది కూడా వేస్తున్నారు. పోలింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా ఇటు సెక్యూరిటీ వైజ్గా తీసుకుంటే పోలింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ 100 మీటర్ల వరకు 144 సెక్షన్ అనేది కూడా అమలు చేయడంతో పాటు ఇటు వృద్ధులు కావచ్చు, లేకపోతే వికలాంగులు వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. సుమారు 1200 పైచీలకు మహిళా పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. పింక్ బూత్లు ఏర్పాటు చేసి వాటికి సంబంధించిన ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లను చేశారు. అలాగే పోలింగ్ కేంద్రాల దగ్గర కనీస మౌలిక సదుపాయాలు, వాటర్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ, కొంత ఎండ ఉన్నటువంటి ఏరియాస్కి సంబంధించి టెంట్లను కూడా ఏర్పాటు చేసి పోలింగ్కు సంబంధించినటువంటి అంశాలను పర్యవేక్షిస్తున్నారు. కొన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. అక్కడ సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పోలింగ్కు అనుమతిచ్చారు. ఆ 4 గంటల వరకు ఎవరైతే క్యూ లైన్లో వేచి ఉంటారో వారికి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైనటువంటి ఏర్పాటు చేశారు. ఇక మొదటి విడతకు సంబంధించి మొత్తంగా 43 స్థానాల్లో 17 జనరల్ స్థానాలు ఉన్నాయి, 20 వరకు ఎస్టీ రిజర్వ్డ్ ఉన్నాయి, 6 వరకు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన పోలింగ్ జరుగుతూ ఉంది. 685 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కీ క్యాండిడేట్స్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మాజీ సీఎం చంపై సోరెన్ కావచ్చు, అలాగే ప్రస్తుత సీఎం హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్, ప్రస్తుత ఆరోగ్య శాఖ మంత్రి బన్ను గుప్తా, దాంతోపాటు రాజ్యసభ సభ్యురాలు మౌవా మాంజీ, ఇట్లా ప్రముఖులు ఈ విడతలోనే వారందరూ కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. సుమారు లాస్ట్ టైం అంటే 2019లో ఈ 43 నియోజకవర్గాల్లో జేఎంఎంకి సంబంధించి మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంది. సుమారు 17 స్థానాలు అప్పుడు జేఎంఎం గెలిచింది. తర్వాత స్థానంలో బీజేపీ 13 స్థానాల్లో విజయం సాధించగా 8 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ, 5 స్థానాల్లో ఇతరులు గెలిచారు. బట్ ఈసారి కొంత టఫ్ ఫైట్ అనేది ఉంటుందనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. ఇటు రెండు కూటములకు సంబంధించి ఇండియా కూటమి కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, రెండు కూటములు కూడా ప్రజలను ఆకట్టుకునే విధంగా సంక్షేమ పథకాలు ఇస్తూనే మరోవైపు ఉద్యోగ కల్పన కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే స్థానికత ఇష్యూస్ సంబంధించి చట్టాలు మార్పు తీసుకురావడం కావచ్చు, లేకపోతే భూ కొనుగోళ్లకు సంబంధించినటువంటి చట్టాల్లో మార్పులు తీసుకువస్తామంటూ కూడా రెండు కూటములకు సంబంధించినటువంటి అభ్యర్థులు తమ మేనిఫెస్టో ద్వారా తెలిపారు. దాంతోపాటు ఓబీసీల మధ్య చిచ్చు పెట్టేలాగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందంటూ నేరుగా ప్రధాని అటాక్ చేశారు. కీలకంగా కలిసి ఉంటేనే అందరికీ అన్ని దొక్కుతాయి అంటూ కూడా ఆయన నినాదించారు. కానీ సామాజిక న్యాయంకి సంబంధించి అన్ని వర్గాలకు సామాజిక న్యాయం అందే దిశగానే తాము కులగణన లాంటి అంశాలను తెరపైకి తీసుకొస్తున్నాము. అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా కులగణన అంశాన్ని ఇప్పటికే వారు చేపట్టిన అంశాలను కావచ్చు, లేకపోతే ఆయా రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి గ్యారంటీల అంశాలను కూడా అక్కడ ప్రముఖంగా ప్రచారం నిర్వహించారు. ఈరోజు వీటికి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రజల్లో కొంత ఇంపాక్ట్ అనేది కూడా చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక వయనాడుకు సంబంధించి పోలింగ్ అనేది సుమారు 40% పైగా పోలింగ్ నమోదైంది. అక్కడ 14 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఓవరాల్గా 16 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ప్రియాంక గాంధీ వాద్రాతో పాటు ఇటు లెఫ్ట్ పార్టీలకు సంబంధించి సత్యన్ మోకరే, అలాగే బీజేపీ నుంచి నవ్య హరిదాస్, ఈ ముగ్గురు త్రిముఖ పోరు ఉంటుందని చెప్తున్నప్పటికీ కూడా లాస్ట్ టైం గత ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలు వర్సెస్ కాంగ్రెస్ పార్టీ మధ్య పోరు అనేది కూడా నడిచింది. లాస్ట్ టైం రెండు ఎన్నికల్లో కూడా 2019 ఎన్నికల్లో కావచ్చు, 2024లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో 4 లక్షల పైచీలకు మెజార్టీతో మొదటిసారి రాహుల్ గాంధీ అక్కడి నుంచి గెలిచారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు 3,60,000 ఓట్ల మెజార్టీతోటి రాహుల్ గాంధీ గెలిచారు. తను అక్కడి నుంచి రాజీనామా చేయడంతో ఈ లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక అనేది కూడా వచ్చింది. మొదటి ప్రియాంక గాంధీ వాద్రాకు సంబంధించి మొదటి ఎన్నిక ఇది. తనకు సంబంధించినటువంటి డెబ్యూకి సంబంధించి చాలా గ్రాండ్ విక్టరీ సాధించేలాగా భారీ మెజార్టీతోటి ప్రియాంక గాంధీని గెలిపించుకునేందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా అక్కడ మొదటి నుండి కూడా ప్రచారంలో పాల్గొన్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీకి ఎదుర్కొనేందుకు స్థానికత అంశాన్ని, లోకల్ క్యాండిడేట్ని గెలిపించాలంటూ కూడా బీజేపీకి సంబంధించి అలాగే లెఫ్ట్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ప్రచారం చేశారు. హోరాహోరీగా అయితే ప్రస్తుతానికైతే పోలింగ్ అయితే నడుస్తూ ఉంది. 1 గంట వరకే 40% వరకు పోలింగ్ నమోదైందంటే సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో అంటే 6 గంటల 5 గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుంది కాబట్టి ఆ వరకు కూడా కొంత రికార్డు స్థాయిలో పోలింగ్ అనేది కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఎన్నికల అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. చంద్రిక.
మదార్.